హలో గాయ్స్, అందరికీ ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేసి. అయితే ఇవాళ వీడియో ఏంటిదంటే నా మార్నింగ్ రొటీన్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను, అలాగే రేషన్ బియ్యంలో నూకలు ఎలా క్లీన్ చేసుకుంటున్నాను, అంటే నూకల్ని బియ్యంతో ఎలా సపరేట్ చేసుకుంటున్నాను అనేది చూపిస్తాను. అలాగే మేము షాపింగ్కి వెళ్ళాము, గోల్డ్ షాపింగ్కి, అది కూడా చూపిస్తాను. వీడియో చాలా లెంత్గా అయితే ఉండదు, చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది. అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చెయ్యండి దయచేసి. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే మా పాప మార్నింగ్ మార్నింగే బట్టలు అయితే మడత పెట్టేస్తుంది, ఫస్ట్లో చూపించాను కదా. ఇంకా దోశ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాక వేసుకుందాం అని చెప్పేసి కిచెన్ అంతా నీట్గా అయితే సదురుకున్నాను, కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ మా బాబా అయితే వాకర్లో ఆడుకుంటుండు తను. ఇక కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి అయితే ఇక దోశలు వేసుకొని అయితే తినేస్తున్నాను. ఫస్ట్ నాకైతే టిఫిన్స్లో దోశ నా ఆల్ టైమ్ ఫేవరెట్ అన్నమాట. నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఇంట్లో అయినా సరే నేను దోశనే వేసుకుంటాము ఎప్పుడు. అంటే నేను నార్మల్గా టిఫిన్స్ చేసుకోవడం చాలా తక్కువ, కాకపోతే మా సిస్టర్ వచ్చినండే ఇంటికి, అందుకని చెప్పేసి అయితే టిఫిన్స్ అయితే చేసుకుంటున్నాను. లేకపోతే నాకు అంత టైం కూడా ఉండదు, అంటే అలవాటు కూడా లేదు రోజు టిఫిన్స్ చేసుకొని అయితే నేనేం తినను. ఇంకా దోశ వేసుకొని అయితే తినేస్తున్నాను. దోశలు అయితే మస్తు టేస్టీగా ఉండే అసలు. ఇంకా అలాగే మేము చేసుకున్న పల్లి చట్నీ కూడా మస్తు యమ్మీగా ఉండే. సో నేనైతే నాలుగైదు దోశలు అయితే తినేసాను. ఇక నేను తింటుంటే మా వాళ్ళు ఊరుకుంటారా, వాళ్ళు కూడా వచ్చి నా చుట్టూ అయితే కూర్చున్నారు. సో వాళ్ళకు కూడా తినిపించాను. స్టోరీ ఏంటంటే నాతో పాటు మా పాప అంటే తింటది, కానీ మా చిన్నోడు కూడా తినేస్తున్నాడు. వాడు దోశలు ఇడ్లీలు అన్నీ తినేస్తున్నాడు. నాకైతే నాలుగు రోజులుగా కోల్డ్ అయి మస్తు ఇబ్బంది పడుతున్నాను. నార్మల్గా నాకు వన్ టూ డేస్లో తగ్గిపోతుంది, కానీ ఈసారి ఏందో నాలుగు రోజులైనా కోల్డ్ అయితే తగ్గట్లేదు.
ఇంట్లో పిల్లలకి ఆడ ఎక్కడ అంటుకుంటుందో అని మాస్క్ అయితే వేసుకొని ఉంటున్నాను.
ఇంకా
రేషన్ బియ్యం అయితే మేము లాస్ట్ మంత్ అయితే తీసుకున్నాము. సో కాకపోతే వేరే రైస్ ఉండే, అందుకని చెప్పేసి తినలేదు. ఇంతకు ముందు ఎప్పుడో తినేవాళ్ళం మా చిన్నగున్నప్పుడు. చాలా లాంగ్ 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 టైం తర్వాత ఇప్పుడే మళ్ళీ తింటున్నాము. అంటే ఈ రేషన్ రైస్ గురించి మొత్తం తెలిసాక కొంచెం ఏమంటారు, మాకు తెలిసిన మా ఫ్యామిలీ డాక్టర్ మేడం గారు చెప్పారు. సో ఈ రైస్ మన పెద్దవాళ్ళకంటే పిల్లలకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఎట్టి పరిస్థితుల్లో మనం రేషన్ బియ్యంని అవాయిడ్ చెయ్యొద్దు అని చెప్పారు. అంటే చాలామంది ఈ రైస్ని అమ్మ అమ్మేసుకుంటారు, కానీ అలా అస్సలు చెయ్యకండి ఇకపై అయినా. ఎందుకంటే మనకి ఆ రైస్లో మనకి కొంచెం లావుగా, కొంచెం మందంగా, కొన్ని అక్కడక్కడ మనకి కొన్ని రైస్ అయితే కొంచెం కనిపిస్తుంది కదా, అది ప్లాస్టిక్ రైస్ అని చాలామంది భయపడిపోతున్నారు. కానీ అది ఫార్టిఫైడ్ రైస్ అంట. అంటే అందులోనే మొత్తం విటమిన్స్ కలిపి అందులో క బియ్యంలో కలిపేస్తున్నారంట. సో ఎవ్వరు కూడా భయపడకుండా ఈ రైస్ని అయితే కంపల్సరీ తినండి అనే చెప్తాను నేను కూడా. మేము కూడా దగ్గర దగ్గర నెల కావస్తుంది ఈ రైసే తింటున్నాము. అంటే నెల అంటే ఒక ట్వంటీ డేస్ అవుతుంది అనుకుంటా. కొంచెం నేను అంతా క్లీన్ చేసుకొని కొంచెం అందులో ఉండే కొంచెం అవి అవి ఏమంటారు నల్ల నల్లగా ఏమంటారు కదా అవి, దాంతోపాటు నూకలు బియ్యం అయితే నేను సపరేట్ చేసుకున్నాను, చూపించినాను కదా వీడియోలో. మీరు కూడా ఆ విధంగా అయితే సపరేట్ చేసుకొని ఈ బియ్యాన్ని అయితే తినండి. ఇంకా మేము షాపింగ్ కోసం అయితే రెడీ అయిపోతున్నాము. ఇక్కడ మేము షాపింగ్ అంటే గోల్డ్ కొందామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. అంటే నా కోసం కాదు, మా ఫ్రెండ్కి కావాలని చెప్తే రమ్మని చెప్తే నేను కూడా వెళ్తున్నాను తనతో పాటు. సో మా పాప రెడీ రెడీ అయిపోయింది, నేను రెడీ అయినా, మా చిన్నోని కూడా రెడీ చేసేసాను. ఇంకా మేము ఆటో బుక్ చేసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ అయితే జయలుకాస్కి అయితే వచ్చినాము. కానీ ఇక్కడ మాకు అన్ని రకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మాకు కావాల్సిన మాకు కావాల్సినట్టుగా అయితే మాకు ఏమంటారు మా మైండ్లో ఉన్న డిజైన్కి అయితే ఇక్కడ మ్యాచ్ అవ్వలేదు. సో అందుకని చెప్పేసి అక్కడ నుంచి మేము మళ్ళీ నెక్స్ట్ జాయ్లుకాస్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఇంతకుముందు ఆల్రెడీ నేను మా బుజ్జి కోసం లాస్ట్ ఇయర్ యానివర్సరీ అప్పుడు రింగ్ అయితే తీసుకున్నాను. సో అక్కడికైతే వచ్చాను మళ్ళీ. ఇది దిల్సుఖ్ నగర్లో ఉంది అన్నమాట జాయ్లుకాస్, నేను అక్కడికి వెళ్ళాము. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా పాప అయితే మామూలుగా సతాయించట్లేదు, అందరితో ఒక ఆట ఆడేసుకుంటుంది.
ఆ.
ఆమెని పట్టుకోవడానికి అయితే ఒక మనిషి కావాలి నాకు తెలిసి. ఎటైనా వెళ్ళినామంటే అసలు మామూలుగా సతాయించదు, ఫుల్గా ఆడుకుంటుంది. ఇంకా మనకి అద్దం కనిపిస్తే అతుక్కుపోతాం కదా, సో అట్లా నేను కూడా ఒక వీడియో అయితే తీసుకున్నాను. ఫైనల్గా ఇక్కడైతే మాకు నచ్చిన డిజైన్లో అయితే కనిపించింది గోల్డ్. సో అలానే ఇక్కడైతే మేము పర్చేస్ చేసుకున్నాము. సో ఇక్కడ తీసుకుని అయితే ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. సో ఇది వీడియో, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.